దాటేసిన ఏక్యూఐ నగరంలో గాలి నాణ్యతలో స్వల్ప మెరుగుదల కనిపించింది. కాలుష్య నియంత్రణ మండలి నివేదిక ప్రకారం ఏక్యూఐ ప్రమాదకర కేటగిరీ నుంచి 384 పడిపోయింది. దేశంలోని 70కి పైగా నగరాలు ప్రస్తుతం తీవ్ర విభాగం నుంచి తగ్గాయని చెప్పవచ్చు. రాష్ట్ర ప్రభుత్వం వాయు కాలుష్యాన్ని తగ్గించేందుకు తీసుకుంటున్న ప్రయత్నాల్లో భాగంగా కాలుష్య పరిస్థితి మెరుగుపడిందని పలువురు అంటున్నారు. ప్రస్తుతం దేశ రాజధాని ఢిల్లీలో గ్రేడ్ 4 ఆంక్షలు అమల్లో ఉన్నాయి. కానీ కాలుష్యం హాట్స్పాట్ గా మారిన ఢిల్లీలోని ఆనంద్ విహార్ ప్రాంతంలో గాలి ఇప్పటికీ ప్రమాదకరమైన కేటగిరీలోనే ఉంది. ఉదయం 6 గంటలకు సిపిజిసి తాజా సమాచారం ప్రకారం AQ1 406 గా నమోదైంది. సెంట్రల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నివేదిక ప్రకారం ఉత్తరప్రదేశ్లోని లక్నోలో ఉదయం 5 గంటల నివేదికలో AQ1 280గా రికార్డైంది. బుధవారంతో పోలిస్తే ఏక్యూఐలో 10 పాయింట్ల తగ్గుదల వచ్చింది. రానున్న రోజుల్లో ఇది మరింత తగ్గే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. దీంతో పాటు ఢిల్లీకి ఆనుకుని ఉన్న ఎన్సీఆర్లోని నోయిడా, గజియాబాద్ నగరాల గాలి చాలా పేలవమైన కేటగిరీలో ఉంది. సిపిసిబి నివేదిక ప్రకారం గజియాబాద్ AQI 328 స్థాయిలో ఉంది. నోయిడా AQI 304గా రికార్డైంది. అనేక చర్యల కారణంగా వాయు కాలుష్యం తగ్గిందని అధికారులు అంటున్నారు. ఈ క్రమంలో వచ్చే రేపు, ఎల్లుండి కూడా కాలుష్య స్థాయిలలో మరింత మెరుగుదల ఉంటుందని అంచనా వేస్తున్నారు.